రోజు చేసుకునే కూరలు ఈజీగా అంటే పరమ ఈజీగా కావాలనుకుంటున్నారా? అయితే Revathi Dalavayi ఛానల్కు వచ్చేయండి. మరి సింపుల్ అంటే వెరీ సింపుల్ అండి. పది నిమిషాల్లో కర్రీ రెడీ అనాల్సిందే. ముందుగా కడాయి పెట్టుకొని తాలింపు గింజలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని, బీరకాయ ముక్కలు వేసి కొద్దిగా ఉప్పు వేసి ఒక ఐదు నిమిషాలు మగ్గపెట్టి, ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత కొద్దిగా కారం వేసి దానిలో కొద్దిగా నువ్వుల పొడి, స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పాలు వేసి దించేసుకొని హాయిగా లొట్టలేసుకొని తినేయండి. మరి ఎమ్మి ఎమ్మిగా బీరకాయ కూర రెడీ. Revathi Dalavayi.